TV999 news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా శనివారం తలపెట్టిన బీసీ బంద్ విజయవంతం అవడం పట్ల హర్షం వ్యక్తం చేసిన జాతీయ బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, బీసీ సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇంచార్జ్ దండు వినోద్, బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయడమే లక్ష్యంగా శనివారం బీసీ సంఘాల జేఏసీ నాయకులు ఆర్ కృష్ణయ్య, గవ్వల భరత్ కుమార్ ఆదేశాల మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా నిర్వహించిన బీసీ బంద్ విజయవంతమైంది. బంద్ విజయవంతమయ్యేందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో, BC JAC chairman are Krishnaiah గారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు, రాష్ట్ర అధ్యక్షులు గవల్ భరత్ కుమార్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మన జిల్లాలో, అంటే ఉమ్మడి జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జిగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో నిన్న అన్ని సంఘాలు, అన్ని యూనియన్ల యొక్క మద్దతు కోరడం జరిగింది. వాళ్ళందరూ సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు. దాంతోపాటు జిల్లాలోని 371 మంది మా కమిటీ సభ్యులు, అంటే గ్రామ అధ్యక్షుల నుంచి మొదలుకుంటే జిల్లా కమిటీ మెంబర్ వరకు ప్రతి ఒక్కరు దీనిలో పాల్గొని అందరూ వాట్సాప్లో మెసేజ్ చేయడం, వీడియోలు పంపించడం జరిగింది. వారందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నా. దీంతో పాటు బీసీలందరికీ ఇవాళ ఒక క్వశ్చన్ ఏం రేజ్ అవుతుందని అంటే, అన్ని పార్టీలు కలిసి ఇవాళ మద్దతు ప్రకటించినాయి, మరి దొంగెవరు అన్నట్టు మాట్లాడుతున్నారు. దీనిలో వాస్తవంగా మాట్లాడుకుంటే మూడు పార్టీలది తప్పిదం ఉన్నది. మూడు పార్టీలు ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నారు, బీసీ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఎందుకు అనంటే బీజేపీ పార్లమెంట్లో బిల్లు పెట్టొచ్చు, వాళ్ళు అట్లా తప్పించుకుంటున్నారు. రెండోది కాంగ్రెస్ ఏం చేయొచ్చు అని అంటే, కాంగ్రెస్ ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టొచ్చు. ప్రైవేట్ మెంబర్ బిల్లు అని అంటే ప్రధాన మంత్రులు, మంత్రులు, సహాయ మంత్రులు కాకుండా ఏ ఎంపీ పెట్టినా, ఈవెన్ బీజేపీలో ఒక సింగిల్ ఎంపీ పెట్టినా కానీ దాన్ని ప్రైవేట్ మెంబర్ బిల్లు అంటారు. ఆ ప్రైవేట్ మెంబర్ బిల్లు కాంగ్రెస్ వాళ్ళు పెట్టొచ్చు, రాజ్యసభలో టీఆర్ఎస్ వాళ్ళకు ఉంది, వాళ్ళు కూడా పెట్టొచ్చు. ఒకవేళ వీళ్ళు ఏమనుకుంటారంటే ప్రతిపక్షంలో ఉండి ఆ బిల్లును బెంచ్ పైకి, అంటే ఆ సమావేశంలోకి తీసుకొస్తారో లేదో అనే డౌట్ ఉంటే, వాళ్ళ ఒకవేళ తీసుకురాకపోతే బీసీ సమాజం పట్ల వాళ్ళకున్న వైఖరి అనేది బయటపడుతుంది కదా. మీరు దానికి ఎందుకు ముందుకు వస్తలేరు? నేను ఈ మూడు పార్టీలని డ్రామాగానే భావిస్తా ఉన్నా. ఇవాళ చేసిందని ప్రజలను మభ్యపెట్టి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారనే భావిస్తా ఉన్నా. కేవలం బీసీ సమాజం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ రోజు మనం ఒక బంధు మొట్టమొదటిసారిగా బంధు పిలుపునిచ్చిన సందర్భంలో ప్రతి పార్టీ, ప్రతి సంఘం, ప్రతి యూనియన్, ప్రతి ఒక్కరు మనకు సపోర్ట్ ఇచ్చారు. సపోర్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన బలం, మన ఐక్యత ఈ రోజు కనిపించింది కాబట్టి అందరూ అన్ని పార్టీలు, అన్ని సంఘాలు మనకు మద్దతు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా అంటే మనకు తెలంగాణ ఉద్యమం తీసుకురానికి ఎంతైతే సమయం పట్టిందో అంతకంటే తొందరలోనే రాబోయే 2-3 ఏళ్లలోనే మనకు కావాల్సిన హక్కుల్ని, రాజకీయపరమైన హక్కులు, విద్యాపరమైన హక్కులు, ఉద్యోగపరమైన హక్కులు, ఇట్లా ప్రతి ఒక్క దాంట్లో మనం అన్ని పొందగలుగుతామని చెప్పి నేను భావిస్తా ఉన్నా. దీనికి సహకరించినటువంటి బీసీ సంఘాలు, దాంతోపాటు అన్ని రకాల సంఘాలు, యూనియన్లందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you so much.